మొదటిగా అందరికీ ఒక చిన్నది, జీవో నెంబర్ 46 మేము పోరాడుతున్నప్పుడు ఆ పోరాటంలో మాతో పాటు పోరాడుకుంటా 16 మంది చనిపోయారండి. ఒకసారి వాళ్ళందరికీ వాళ్ళ అమరవీరులకు జోహార్లు చెప్తాం. G.O 46 అమరవీరులందరికీ, G.O 46 అమరవీరులందరికీ. ముఖ్యంగా 2022లో పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది. 3 సంవత్సరాల వరకు పోలీస్ నోటిఫికేషన్ ఇంతవరకు ఇవ్వలేదు. 3 సంవత్సరాలు అంటే congress పార్టీ వచ్చిన తర్వాత ఓన్లీ నియామక పత్రాలు మాత్రమే ఇచ్చారు తప్ప పోలీస్ నోటిఫికేషన్ అసలు ఎగ్జామ్ జరగలేదు. వాళ్ళ టైంలో ఈవెంట్స్, మెయిన్స్, ఫిలిమ్స్ ఎలాంటి ఏమీ జరగలేదు. జరగకపోయినా కూడా మేము 15,000 ఉద్యోగాలు ఇచ్చామంటారు. ఇప్పుడు పోలీస్ నోటిఫికేషన్ అనేది జాబ్ క్యాలెండర్ లో పెడతారు. మాకు పోలీస్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ లో వద్దు, వద్దు, పోలీస్ నోటిఫికేషన్ వద్దు, డైరెక్ట్ నోటిఫికేషన్ మాత్రమే కావాలి. 30,000 ఉద్యోగాలలో 15,000 ఉద్యోగాలు వేయాలి. మా పోలీస్ నోటిఫికేషన్ ఒక సంవత్సరం మొత్తం ఎగ్జామ్స్ సరిపోతుంది, ఒక సంవత్సరం మొత్తం ట్రైనింగ్ సరిపోతుంది. 6,000 ఉద్యోగాలు వేసి ఇంకో 6,000 ఉద్యోగాలు, ఇంకో 6,000, ఇంకో 6,000, నీ జాబ్ క్యాలెండర్ వద్దు, మాకు ఏ వద్దు, మాకు పోలీస్ నోటిఫికేషన్ ఫస్ట్. ముఖ్యంగా పోలీస్ నోటిఫికేషన్ కావాలి. పోలీస్ నోటిఫికేషన్ అభ్యర్థులు ఎలా ఉంటారంటే మానసికంగా దృఢంగా 30 సంవత్సరాలు వచ్చే ముఖాల నొప్పులు రాకుండా ఆరోగ్యంగా మానసికంగా గట్టిగా ఉంటేనే పోలీస్ ఉద్యోగం సాధించగలుగుతారు. అలాంటి విద్యార్థులు మిట్ట మధ్యాహ్నం కూడా పరుగులు పెట్టగల శక్తి మా పోలీస్ అభ్యర్థులు. దేశంలో జవాన్లు ఎంతో గొప్ప వాళ్ళు, రాష్ట్రంలో శాంతి భద్రత కాపాడడం కూడా పోలీస్ అభ్యర్థులు అంతే ముఖ్యం. కాబట్టి పోలీస్ రిక్రూట్మెంట్ వెంటనే నింపాలి. అలాగే 15,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలి. జీవో నెంబర్ 46 తొలగించాలి. సార్, ఇది జీవో నెంబర్ 46 అనేది చాలా డేంజర్. ఇప్పటికి ఎంతో మంది వచ్చిపోయారు. నా మీద 4 కేసులు పెట్టారు. ఇప్పటికి సచివాలయాన్ని ముట్టడించిన మొట్టమొదటి వ్యక్తులు మేమే. దాని మీద 4 కేసులు ఇప్పుడే నడుస్తున్నాయి. సుప్రీంకోర్టు దాకా G.O 46 నడుస్తుంది. G.O 46 తొలగించాలి. జయశ్రీ సోమేష్ కుమార్ బీహార్కి చెందినాడు, వాడు అరెస్ట్ అయిపోయిండు. తర్వాత ఈ పోలీస్ బోర్డు చైర్మన్ ఆంధ్ర వ్యక్తి వి శ్రీనివాసరావు తెలంగాణ విద్యార్థులు ముఖ్యమంత్రి పెట్టిస్తుండు, క్వశ్చన్ తప్పించిండు, లాంగ్ జంపాలను ముఖ్యమంత్రి పట్టించిండు, G.O 46 వాళ్ళని అరికోసలు పెట్టిండు. అలాంటి ద్రోహిని ఇంకెందుకు తొలగించట్లేదు? అలాంటి ద్రోహిని తొలగించాలి పోలీస్ నోటిఫికేషన్ లో. ఎందుకు ఇంకా 2 రిక్రూట్మెంట్లు నుంచి ఉంచుతారు? పోలీస్ బోర్డు చైర్మన్ తొలగించాలా లేదా మీరు చెప్పండి? వెంటనే తొలగించాలా లేదా? అసలు మన గ్రామీణ ప్రాంత విద్యార్థుల దగ్గరికి రాణిస్తున్నారా లేదా? ఎందుకు అలాంటి వ్యక్తులు ఇంకా ఉంచుతున్నారు? తెలంగాణలో పోలీసు రిక్రూట్మెంట్ నింపే వచ్చాడా లేదా? ఎందుకు ఈ ఆంధ్ర వ్యక్తులు ఇంకా ఆత్మ బలిదానాన్ని తెచ్చుకుంటే, ఆత్మగౌరవం కోసం తెలంగాణ తెచ్చుకుంటే ఇంకా గ్రామీణ ప్రాంత విద్యార్థులు తెలంగాణ ఆంధ్ర వ్యక్తి దగ్గర తాకట్టు పెడుతున్నారు. ఎందుకు నాయకులు మాట్లాడట్లేదు? ఎందుకు తొలగించట్లేదు? ఎందుకు మాకు అవకాశం ఇవ్వట్లేదు? మేము సామాన్య వ్యక్తులం, గ్రామీణ ప్రాంత విద్యార్థులు, మేము మమ్మల్ని అరికోసారి పెడుతున్నారు. ఇంకా తొలగించాలి, వెంటనే న్యాయం చేయాలి. ఏజ్ 35 సంవత్సరాల వరకు ఇవ్వాలి. 32 సంవత్సరాల వయసులో జాబ్ కొట్టిన వ్యక్తికి జీవో నెంబర్ 46 వల్ల కోల్పోయిండు. కాబట్టి ఇంకా 3 సంవత్సరాలు పెట్టి 35 సంవత్సరాలు ఏజ్ చేయాలి. ఈ విషయాలలో ఏది తెలగమైనా 14F ద్వారా తెలంగాణ ఎలా మలిదశ ఉద్యమం అందుకున్నదో ఈసారి కూడా తెలంగాణలో ప్రభుత్వం మారిపోద్ది చెప్తున్నా.
మేము ఏమి కద్దా సుఖాలు జరుగుతున్న నాయకులం కాదు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి కొట్లాడిన వ్యక్తులు ఇక్కడ. మాకు ఏ సెక్షన్లు తెలియదు, ఏ ధర్నాలు తెలియదు. మాకు తెలిసింది మాకు ఉద్యోగాలు సాధించమని అడుగుతున్నాం. మేము ఏ పార్టీ కాదు, ఆ పార్టీ మెట్లెక్కినాం, ఈ పార్టీ మెట్లెక్కినాం, వీళ్ళ కాడెక్కినాం. మాకు అంతిమంగా కావాల్సింది న్యాయం, ఉద్యోగాలు, ధర్మంగా అడుగుతున్నాం. ఎందుకంటే పోలీస్ అభ్యర్థులు సామాజిక కేసులు అయితేనే భయపడే వ్యక్తులం మేము. మేము ఒక జాబ్ కట్టుకుంటే మా కుటుంబంలో కొన్ని కుటుంబాలైనా బాగుపడతాయని ఆశ గల వ్యక్తులం. దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు. పోలీసుల అభ్యర్థుల నాయకత్వం, 15,000 కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే, జీవన మండలి వెంటనే. జై హింద్, జై తెలంగాణ.